ಈ ಸ್ತುತಿಯನ್ನು ಸಲ್ಲಿಸಲು ಯಾರಿಗೆ ಆಸೆ ಉಂಟು? ಲೋಕದಲ್ಲಿ ಅನೇಕರು ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡುವವರಾಗಿದ್ದಾರೆ. ಏನಾದರೂ ಸಮಸ್ಯೆ ಬಂದರೆ ಪ್ರಾರ್ಥನೆ, ಏನಾದರೂ ಅವಶ್ಯಕತೆ ಬೇಕಾದರೆ ಪ್ರಾರ್ಥನೆ, ಏನಾದರೂ ಬೇಕಾದಲ್ಲಿ ಪ್ರಾರ್ಥನೆ, ಏನಾದರೂ ಅನಾರೋಗ್ಯವುಳ್ಳವರಾಗಿದ್ದರೆ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಬೇಕು, ಒಳ್ಳೆಯದೇ. ಆದರೆ ಸ್ತುತಿ ಮಾಡುವವರು ಯಾರು? ದೇವರನ್ನು ಸ್ತುತಿ ಮಾಡುವವರು ಯಾರು? ಸ್ತುತಿಯಿಂದಲೇ ನಮ್ಮ ಸ್ಥಿತಿ ಬದಲಾವಣೆ ಆಗುವಂತ ಚಾನ್ಸ್ ಇದೆ. ಸ್ತುತಿ ನಮ್ಮ ಪರಿಸ್ಥಿತಿಗಳನ್ನು ಬದಲಾಯಿಸುವಂತ ಶಕ್ತಿ ಸ್ತುತಿಯಲ್ಲಿದೆ, ಸ್ತುತಿಯಲ್ಲಿದೆ. ಅದಕ್ಕಾಗಿ ನಮ್ಮ ನಾವು ದೇವರನ್ನು ಸ್ತುತಿಸಬೇಕು, ಸ್ತುತಿಸಬೇಕು. ಯಾವ ರೀತಿ ಸ್ತುತಿಸಬೇಕು ಹೇಳಿ? ಸ್ತುತಿ ಅಂದ್ರೆ ಯಾವ ರೂಪದಲ್ಲಿರುತ್ತೆ? ಸ್ತುತಿ ಅಂದ್ರೆ ಯಾವ ವಿಧಾನದಲ್ಲಿರುತ್ತೆ? ಅಂದ್ರೆ ಆತನ ದೊಡ್ಡ ಸ್ಥಿತಿಯನ್ನು ನಾವು ಹೊಗಳಬೇಕು. ಸ್ವಾಮಿ, ನೀನು ಸೃಷ್ಟಿಕರ್ತನು ಸ್ವಾಮಿ, ನಿಮಗೆ ಸ್ತೋತ್ರ. ಸ್ವಾಮಿ, ನೀವು ನಮ್ಮನ್ನು ಉಂಟು ಮಾಡಿದ್ರಿ ಸ್ವಾಮಿ, ನಿಮಗೆ ಸ್ತೋತ್ರ. ಸ್ವಾಮಿ, ನೀವು ನಮ್ಮನ್ನು ಆರೋಗ್ಯವುಳ್ಳವರನ್ನ ಆರೋಗ್ಯವುಳ್ಳವರನ್ನಾಗಿಟ್ಟಿದ್ರಿ ಸ್ವಾಮಿ, ನಿಮಗೆ ಸ್ತೋತ್ರ. ಸ್ವಾಮಿ, ಇವತ್ತು ಸ್ವಾಮಿ ಈ ಬೆಳೆಯಲ್ಲಿ ನಮಗೆ ಒಳ್ಳೆ ಸಂಪನ್ನ ಸ್ಥಿತಿಯನ್ನು ಒದಗಿಸಿಕೊಟ್ಟಿದ್ರಿ ಸ್ವಾಮಿ, ನಿಮಗೆ ಸ್ತೋತ್ರ. ಒಳ್ಳೆ ರೇಟನ್ನು ಕೊಟ್ರಿ ಸ್ವಾಮಿ, ನಿಮಗೆ ಸ್ತೋತ್ರ. ನಮ್ಮ ಸಂಕಷ್ಟಗಳನ್ನು ನೀಗಿಸಿದ್ರಿ ಸ್ವಾಮಿ, ನಿಮಗೆ ಸ್ತೋತ್ರ. ಆದರೆ ಪ್ರಾರ್ಥನಾ ವಿಧಾನವೇ ಬೇರೆ, ಪ್ರಾರ್ಥನಾ ವಿಧಾನವೇ ಬೇರೆ. ಪ್ರಾರ್ಥನೆ ಅಂದ್ರೆ ಅರ್ಥವೇನು? ದೇವರೊಟ್ಟಿಗೆ ಮಾತನಾಡುವುದು ಎಂಬುದಾಗಿ. ನಮಗೆ ಬೇಕಾಗಿರುವಂತಹ ಅವಶ್ಯಗಳನ್ನು ನಾವು ಮಾತನಾಡಿಕೊಳ್ಳುತ್ತೀವಿ ದೇವರೊಟ್ಟಿಗೆ. ಸ್ವಾಮಿ, ನನಗೆ ಅದು ಬೇಕು ಸ್ವಾಮಿ, ನನಗೆ ಇದು ಬೇಕು ಸ್ವಾಮಿ, ನನಗೆ ಆರೋಗ್ಯ ಬೇಕು ಸ್ವಾಮಿ, ನನ್ನ ಹೊಲ ಚೆನ್ನಾಗಿ ಬೆಳೆಯಬೇಕು ಸ್ವಾಮಿ, ನಾನು ಊರಿಗೆ ಹೋಗ್ತಾ ಇದ್ದೀನಿ, ನನ್ನನ್ನು ಕಾಯಬೇಕು ಸ್ವಾಮಿ. ಇದು ಪ್ರಾರ್ಥನೆ, ಇದು ಪ್ರಾರ್ಥನೆ. ಸ್ತುತಿಗೆ ಪ್ರಾರ್ಥನೆಗೆ ವ್ಯತ್ಯಾಸ ಕಂಡಿದ್ದೀರಾ ನೀವಿವಾಗ? వ్యత్యాసం గమనించారా మీరు? ఈనాడు చాలా మంది ప్రార్థన చేయమంటే స్తుతి చెల్లిస్తారు, స్తుతి చేయమంటే ప్రార్థన చేస్తారు. దయచేసి దేవుని వాక్యములో ఉన్నటువంటి నగ్న సత్యాన్ని గట్టిగా పట్టుకున్నప్పుడే మనకు ఆశీర్వాదము తీసుకుని వస్తుంది. కానీ దేవుని వాక్యము, దేవుని వాక్య ఆధారాల మేరకు మనం జీవించకపోతే, ఏదో మనకు మనసుకు వచ్చింది కదా అని చెప్పేసి మనం చేస్తే అది క్రమము లేని ప్రార్థనేమో, అది క్రమము లేని స్తుతి ఏమో. ఆ క్రమము లేని దానికి దేవుడి దగ్గర విలువ లేదు.
క్రమం లేని ప్రార్థనకు దేవుని దగ్గర విలువ లేదు. క్రమం లేని స్తుతికి దేవుని దగ్గర విలువ లేదు. ప్రతిదానికి కూడాను ఆయన క్రమబద్ధత కలిగినటువంటి వాడు, క్రమశిక్షణ కలిగినటువంటి వాడు యేసు ప్రభుల వారు. మనకును అదే క్రమంలో నేర్పించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నేర్చుకోవడానికి మనము సిద్ధంగా ఉండాలి. మన ప్రార్థన దేవుని సాన్నిధ్యానికి వెళ్ళాలి. దేవుని సాన్నిధ్యం నుంచి మనకు సమాధానము రావాలి అంటే మనలో ఏముండాలి? యథార్థత ఉండాలి. ఎవరితో? దేవునితో యథార్థంగా ఉండగలిగే వాళ్ళు సంఘముతో యథార్థంగా ఉంటారు, సాటి సహోదరులతో యథార్థంగా ఉంటారు, కుటుంబంలో యథార్థంగా ఉంటారు, పిల్లలతో యథార్థంగా ఉంటారు, భార్యతో యథార్థంగా ఉంటారు, భర్తతో యథార్థంగా ఉంటారు, అక్కపక్క వాళ్ళతో యథార్థంగా ఉంటారు, సమాజానికి యథార్థంగా ఉంటారు. ఒక్కరితో యథార్థంగా ఉంటే ఎవరు వారు? దేవుడితో యథార్థంగా ఉండటం మనకు తెలియాలి. అప్పుడే మన ప్రార్థనకు శక్తి. రెండవది, ఆయన సన్నిధిలో సత్యముతో నేను ఎలా నడుచుకున్నానో అంటాడు. దేవా, నీ సన్నిధిలో నేను అనాలోచనగా నడుచుకోగలిగానా? అలా నడుచుకోలేదు. నా ఇష్టానుసారం నడుచుకోగలిగానా? అలా నడుచుకోలేదు. నా ఉద్దేశాలను కొనసాగించానా నీ సన్నిధిలో? అలా కొనసాగించలేదు. దేవా, నీ చిత్తానికి అనుకూలంగా నెరవేర్చిన వారి నీ సముఖములో నేను. గనుక ఆయన సన్నిధిలో ఆయన ఆయన యొక్క సత్యముతో ఎవరైతే నడుచుకుంటారో వారి ప్రార్థనకు దేవుడి దగ్గర ఏమింది? విలువ ఉంది. వారి ప్రార్థన దేవుని చెవుల్లోకి వెళుతుంది. మూడవది, సమస్తమును నీ దృష్టికి అనుకూలంగా ఎలా కొనసాగించానో అని ప్రార్థన చేస్తున్నాడు. ఈ మూడు విషయాలు ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేశాడు. ఈ మూడు విషయాలు మూడు నిమిషాల లోపల ముగించాడు ప్రార్థన. ఈ మూడు విషయాలు గంట తరబడి చేయలేదైన ప్రార్థన, దినముల పరి దినముల తరబడి చేయలేదైన ప్రార్థన. దైవ వాక్యాన్ని పట్టుకొని ఆయన చేసిన క్రియలను పట్టుకొని దేవుని చిత్తాన్ని వెంబడిస్తూ మూడు నిమిషాలే ప్రార్థన చేశాడు కాబోలు. మూడో నిమిషానికి వచ్చేసింది సమాధానం. చనిపోతావు అన్నటువంటి వాడు, సామాను చక్కబెట్టుకోనటువంటి వాడు మూడు నిమిషాల్లో సమాధానం తెచ్చేసి, మూడు నిమిషాల్లో సమాధానం తెచ్చేసి నీవు ఇంకా పదిహేను సంవత్సరం బ్రతుకుతావని చెప్పి సమాధానం ఇచ్చాడు. హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించుకోవాలి. ఈనాడు మన ప్రార్థన ఎంత గొప్పగా ఉందో ఈరోజు అంశం మన స్థితి కూడా మన స్థుతి కూడా అంత గొప్పదిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మన స్థుతి కూడాను అంత గొప్పగా ఉండాలని చెప్పి దేవుడు ఆశపడుతూ ఉన్నాడు, ఆశపడుతూ ఉన్నాడు.